అందరికీ నమస్తే. ఈరోజు నేను చాలా సింపుల్గా ఎక్కువ మసాలాలు లేకుండా మామూలు సోనా మసూరా బియ్యంతోనే కుక్కర్లో బగారా రైస్ ఎలా చేయాలో చూపిస్తానన్నమాట. చేయడం కూడా చాలా తేలిక. ఎప్పుడు బిర్యానీ కానీ ఫ్రైడ్ రైస్ కానీ తినేవాళ్ళు బగారా రైస్ ఒకసారి ట్రై చేయండి. ముందుగా నేనైతే బియ్యాన్ని ఒక రెండు గ్లాసులు నానబెట్టుకొని ఒక పెద్ద ఆనియన్ ఒకటి సన్నగా కట్ చేసుకున్నాను. దానితో పాటు టమాటో ఒకటి కట్ చేసుకున్నాను అనమాట. ఇక కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకున్నాను. అందులో ఒక ఐదారు స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని అందులో మన దగ్గర ఏ ఏ మసాలా దినుసులు ఉంటే అవన్నీ వేసుకోవాలి. చెక్క, లవంగము, ఏలకులు, పట్ట, బిర్యానీ ఆకు అన్నీ. దానితో పాటు ఒక వన్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అయితే మర్చిపోకుండా వేసుకోవాలి. జీలకర్ర వేస్తున్నాం కాబట్టి సోంపు వేసే పని ఉండదు. ఈ మసాలా దినుసులన్నీ వేగాక ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు అవి వేగాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ను బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది వేగాక ఇందులో ఒక టూ స్పూన్స్ దాకా అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాక స్టవ్ సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి. లేదంటే అల్లం వెల్లుల్లి పేస్టు అడుగు పడుతుంది. ఈ విధంగా రంగు మారే వరకు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసుకోవాలి. టమాటో బాగా మగ్గనివ్వాలన్నమాట. బాగా మగ్గనివ్వాలి కాబట్టి అందులో రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు కూడా వేసుకొని ఇప్పుడు కుక్కర్పై మూత ఉంచాలి. మూత ఉంచేటప్పుడు కూడా సిమ్లోనే ఒక త్రీ మినిట్స్ పెట్టి తీసేయాలి. తీసేసి ఆ టమాటాలంతా ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా స్మాష్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకున్నాక ఇందులో ఇప్పుడు కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న గుప్పెడు పుదీనా, అలాగే కడిగి క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. ఇవి రెండు వేసుకున్నా కూడా కాసేపు బాగా వేయించాలి. ఇవన్నీ అడుగు పట్టకుండా వేయించుకోవాలి. వేయించేటప్పుడు మసాలా నుంచి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే ఈ మసాలాన్ని ఉడికినట్లు అనమాట. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేయించేటప్పుడు స్టవ్ అయితే పూర్తిగా సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. నేను రెండు గ్లాసుల బియ్యాన్ని నానబెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు ఇందులో నాలుగు గ్లాసుల నీళ్లు పోస్తున్నాను అనమాట. నీళ్ళన్నీ పోసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న బియ్యంలోని నీళ్ళన్నీ వంపేసి ఇప్పుడు బియ్యము ఈ కుక్కర్లో వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని ఒకవేళ చాలకపోతే ఇప్పుడు ఒకసారి మీరు వేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇందులో ఒక ఒకటి నుంచి రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నా కూడా నెయ్యి మొత్తము ఆ బియ్యానికంతా అయ్యే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఒక గ్లాస్ రైస్కి ఒక స్పూను ధనియాల పొడి అనమాట. ఆ విధంగా ఇప్పుడు నేను రెండు గ్లాసుల రైస్ కాబట్టి రెండు స్పూన్ల ధనియాల పొడి వేస్తున్నాను. మీరు మసాలా వేయించేటప్పుడు కూడా ఈ ధనియాల పొడి వేసుకోవచ్చు, లేదంటే ఈ టైంలో కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ ధనియాల పొడి అంతా వేసుకున్నాక బాగా పూర్తిగా ఒకసారి కలిపేసి మూత పెట్టి మూడు విజిల్కి ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ విధంగా మూడు విజిల్కి ఉంచి ఆఫ్ చేసినాక ప్రెషర్ అంతా తగ్గాక ఇప్పుడు మూత తీసి చూస్తే బగారా రైస్ గుమగుమలాడుతూ కనిపిస్తూ ఉందన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఒకసారి రైస్ మొత్తాన్ని కలుపుకోవాలి. కింది నుంచి పై వైపుకు తీస్తే మసాలాన్ని రైస్కి అంతా బాగా పడుతుందన్నమాట. అంతేకాకుండా మీకు నెయ్యి కావాలనిపిస్తే మళ్ళీ కూడా ఒకసారి వేసుకోవచ్చు. బగారా రైస్ అయితే చాలా పొడి పొడిగా బాగా వచ్చిందనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఈ బగారా రైస్కి నూనె వంకాయ కూర ఉండటం చేత ఆ కూరే పెట్టుకుంటున్నాను. మీకు వీలు కుదిరితే గాన బగారా రైస్కి చికెన్ కర్రీ కానీ లేదంటే ఆలు కుర్మా కానీ ట్రై చేయొచ్చు అనమాట. టేస్ట్ అయితే ఈ కాంబినేషన్తో సూపర్గా ఉంటుంది. Thank you for watching.